Friends, చాలా మంది వాట్సాప్ బ్యాకప్ రావట్లేదని షాప్కి అయితే వస్తున్నారు. వాట్సాప్ బ్యాకప్ అంటే కొత్త ఫోన్ కొనుక్కున్నప్పుడు పాత ఫోన్లో వాట్సాప్ కొత్త ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే వాట్సాప్ బ్యాకప్ అనేది రావట్లేదు. అది ఎందుకు రావట్లేదు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీని గురించి చాలా మందికి అయితే తెలుసు బ్యాకప్ ఎలా చేసుకోవాలన్నది. అయితే కొంతమందికి అయితే తెలియదు, అది ఎలా చేసుకోవాలన్నది చెప్తాను. అండ్ నెక్స్ట్ పాత ఫోన్లో వాట్సాప్ని కొత్త ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ఓటీపీ కూడా రిసీవ్ అవ్వట్లేదని చాలా మంది అయితే కంప్లైంట్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లం కూడా ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది వీడియోలో చెప్తాను. మీరు ఐఫోన్ యూజర్స్ అయితే ఆల్రెడీ నేను వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చేసి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి. ఫస్ట్ వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నది కదా, త్రీ డాట్స్ మీద టచ్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ వచ్చింది కదా, సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. కింద ఓపెన్ చేసి కిందకు వచ్చేయండి. చూడండి ఇక్కడ చార్ట్స్ అని ఉంది కదా, చార్ట్స్ ఓపెన్ చేయండి. చార్ట్స్ ఓపెన్ చేసిన తర్వాత కిందకు స్క్రోల్ చేయండి. కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి chat and backup, chat and backup ఉంది కదా, చార్ట్ అండ్ బ్యాకప్ మీద టచ్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ బ్యాకప్ ఇదిగో చూడండి, బ్యాకప్ అని ఉంది కదా, బ్యాకప్ చేసుకోవాలన్నమాట. బ్యాకప్ కన్నా ముందు ఆటోమేటిక్ బ్యాకప్ ఉంది కదా, ఈ బ్యాకప్ని డైలీలో పెట్టుకోండి. డైలీలో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏ రోజుకి ఆ రోజు మీ చాట్ అయినా ఫొటోస్ వీడియోస్ అయినా వెంటనే బ్యాకప్ అయిపోతాయి అనమాట. వీడియోస్ పంపిస్తారు కదా, వాట్సాప్లో వీడియోస్ పంపించుకుంటారు, లేకపోతే మీ కట్ సైడ్ నుంచి వీడియోస్ పంపిస్తారు, అలాంటి వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ కూడా బ్యాకప్ కావాలంటే ఇక్కడ ఇంక్లూడ్ వీడియోస్ అని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకోవడం వల్ల మీ వీడియోస్ ఫొటోస్ కూడా మీకు బ్యాకప్ అవుతుంది. ఇప్పుడు బ్యాకప్ మీద టచ్ చేయండి. బ్యాకప్ మీద టచ్ చేస్తే మీకు బ్యాకప్ అనేది అయిపోద్ది అనమాట. మీ చాట్ అయినా వీడియోస్ అయినా ఫొటోస్ అయినా బ్యాకప్ అయిపోతాయి. ఇంకా ప్లీజ్ వెయిట్ ఏ మూమెంట్ అని వచ్చింది కదా, ఇది అయిన తర్వాత మీకు బ్యాకప్ అనేది తీసుకుంటుంది. బ్యాకప్ అయిపోయిన తర్వాత చూడండి ఇలాగా హండ్రెడ్ పర్సెంట్ తీసేసుకుంటుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం వెయిట్ చేయండి. కొంచెం వెయిట్ చేస్తే ఫుల్ బ్యాకప్ అయిపోద్ది అనమాట. ఇంకాను మీరు ఈ బ్యాకప్ ఎప్పుడు చేసుకోవాలంటే, మీరు ఒకవేళ కొత్త ఫోన్ కొనుక్కున్నారు, కొత్త ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నారంటే ఇది బ్యాకప్ చేసుకోవాలి. లేదా మీ ఫోన్ ఫార్మాట్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుందాం అనుకున్నప్పుడు కూడా ముందుగా ఈ బ్యాకప్ చేసుకోండి. ఈ బ్యాకప్ చేసుకోవడం వల్ల మీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ బ్యాకప్ అయ్యి ఉంటాయి. వెంటనే మీరు ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీ ఫోన్ నెంబర్ ఇస్తే బ్యాకప్ తీసుకుంటారు. లాస్ట్ టైం నాది బ్యాకప్ ఎప్పుడైందో కూడా ఇక్కడ చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బ్యాకప్ అవ్వాల్సిన సైజ్ కూడా ఎంత ఉందో సిక్స్ పాయింట్ టూ జీబీ ఉంది, అది బ్యాకప్ అవుతుంది అనమాట. అంటే నెక్స్ట్ ఇంకా చూడండి ఇక్కడ గూగుల్ అకౌంట్ ఉంది చూసారా. గూగుల్ అకౌంట్ ఇక్కడ ఏ అకౌంట్ ఉందో మీ జీమెయిల్ అకౌంట్ ఏ అకౌంట్ ఉందో ఆ అకౌంట్తోనే ఆ ఫోన్లో కూడా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ అక్కడ చూసారు కదా, జీమెయిల్ అకౌంట్ ఏ అకౌంట్ ఉందో ఆ అకౌంటే మీ కొత్త ఫోన్లో కూడా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అది లాగిన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ బ్యాకప్ కూడా వెంటనే వస్తుంది. అండ్ నెక్స్ట్ మీ ఓటీపీ కూడా వెంటనే రిసీవ్ అవుతారు అనమాట. చాలా మంది చేసే తప్పు ఏంటంటే, మీరు కొత్త ఫోన్ కొనుక్కుంటున్నారు కదా, వెంటనే కొత్త ఫోన్లో కొత్త జీమెయిల్ క్రియేట్ చేసుకుని కొత్త జీమెయిల్ మీద ఈ వాట్సాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటారు పాత ఫోన్లోది. అప్పుడు మీకు వాట్సాప్ ఓటీపీ అనేది రాదనమాట. ఈ ఓటీపీ పాత ఫోన్కి వస్తుంది. ఎప్పుడు కూడా మీరు కొత్త ఫోన్ కొనుక్కున్న తర్వాత పాత ఫోను ఫార్మేట్ చేసుకోకండి. అండ్ వాట్సాప్ కూడా వెంటనే డిలీట్ చేసుకోకండి. డిలీట్ చేయకుండా మీ కొత్త ఫోన్లో వాట్సాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సేమ్ ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ దీంట్లో ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత సేమ్ సేమ్ జీమెయిల్ అకౌంట్ ఏది ఉందో ఆ జీమెయిల్ అకౌంట్ ఇందులో ఇచ్చేయండి. ఇచ్చేయడం వల్ల మీ బ్యాకప్ కూడా వస్తుంది, వెంటనే వెంటనే మీకు ఓటీపీ కూడా వస్తుంది. ఒకవేళ ఓటీపీ మీకు రాలేదంటే ఈ పాత వాట్సాప్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ అక్కడ ఇచ్చేస్తారు. ఇచ్చిన వెంటనే మీ వాట్సాప్ బ్యాకప్ మొత్తం chat and videos, include videos కూడా పెట్టుకున్నాను కదా, వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా మీ బ్యాకప్ మొత్తం మీకు వాట్సాప్లో వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది.